నా పేరు టమోటో. వంటగదిలో కుళ్ళిన టమోటో, పాడైన టమోటో నన్ను తీసుకెళ్ళి మట్టిలో కలిపేయండి. నేను తిరిగి మొలకెత్తి తొందరగా ఎదిగి నా నుంచి ఎర్రని టమోటాలను మీకు అందించి తిరిగి సజావుగా నేరుగా మీ వంటింటిలో చేరి పసందైన కూరలో కలిసి నాలో పులుపు, ఎరుపు, కమ్మదనంతో మీరు తినే అన్నంలో నేను కలిసిన కూరను కలుపుతూ తింటుంటే వంటగదిలో నా స్థానం తాజాగా ఉంటే తక్షణమే ఉపయోగం, కుళ్ళిపోతే పంటగా ఉపయోగం. నా పేరు టమోటో. ఒక్కోసారి నా ధర ఆకాశాన్ని అంటుతుంది. అలాంటప్పుడు నేను మీ మిద్దెపై పెరటిలో ఒక పండుగా ఉంటే ఎంత బాగుంటుంది. అబ్బా మీరు కొనక్కర్లేదండి, చక్కగా మీ మేడపై ఎన్ని టమోటాలో అనగానే ఆనందం ఉవ్వెత్తున ఎగసి పడుతుంది. అందుకే మట్టిలో కుళ్ళిపోయిన నన్ను కలిపేయండి. నా నుంచి మీ మిద్దెకు, పెరటకు చర్రీలను తలపించే అందాలతో పాటు కర్రీలను రుచికరంగా మార్చే ఆనందాన్ని పొందండి. మీ వంటగదిలో పాడైన కుళ్ళిన టమోటాలను మట్టిలో పాతిపెట్టండి. మీలో ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు కానండి, టమోటోలను సూపర్ ఫుడ్ అంటారు. ప్రపంచంలో మూడు వేల రకాల టమోటోలు ఉన్నాయంట. టమోటోలకు ఇంకా క్యాన్సర్ను అడ్డుకునే గుణాలు కూడా ఉన్నాయంట. నా చిన్నప్పుడు ఇక్కడ ఉన్న పాస్టర్లు అమెరికాలో ఉన్న సేవకులను ఇక్కడికి పిలిచేవారు. వారు ఉదయాన్నే తీసుకునే అల్పాహారం, మనమైతే గంజన్నం తింటాం, చక్కగా పూరీలు, దోశలు, వడలు మనకి నచ్చినవి నచ్చినట్లుగా అందించేస్తూ ఉంటాం. కానీ వాళ్ళు టమోటాలను చక్రాలుగా కోసి వారు ముందు పెడితే ఆవురావురమంటూ తినేసేవారు. అలా తింటుంటే నాకు తెలియని ఆ వయసులో నేను అనుకునేవాడిని, అందుకేనేమో వీరు అంత ఎర్రగా ఉన్నారని అనుకునేవాడిని. నిజానికి టమోటాలు మన శరీరానికి చాలా అంటే చాలా ఉపయోగపడతాయటండి. ఒకవేళ రక్తము గడ్డకడితే మంచిదేనట, అతిగా గడ్డ కడితే ప్రమాదం కూడా ఉందట. అలా జరిగితే గుండెపోటు వచ్చే ప్రమాదం లేకపోలేదట. అలా జరగకుండా ఉండాలంటే టమోటోలు తినాలట. అంతేకాకుండా వయసుతో సంబంధం లేకుండా బీపీ, హైపర్ టెన్షన్ ఇవి అందరిని ప్రతి ఒక్కరిని కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి మనము టమోటోలను తీసుకోవాలట. టమోటోలు మన శరీరంలోని గ్లూకోజ్ని మెయింటైన్ చేస్తాయని పరిశోధకులు సూచిస్తున్నారండి. టమోటోలు బిఈ విటమిన్లు మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. ప్రాముఖ్యంగా టమోటోలో బీటా కెరోటిన్, లైకోఫిన్ అనేవి ఉండటం వల్ల కళ్ళకు మేలు చేస్తాయట, కంటి చూపుని మెరుగుపరుస్తాయంట. ఒక టమాటోలనే కాదండి, ప్రకృతి నుండి వచ్చే తాజా కూరగాయలు, టమోటోలు, క్యారెట్, తర్వాత పాలకూర, రేగుపళ్ళు, ఇటువంటి వాటిల్లో ఈ బీటా కెరోటిన్ ఉండటం వల్ల, అవి తీసుకోవటం వల్ల మన కంటి చూపు మెరుగుపడుతుందట. ఇంకా నాకు తెలిసిన విషయాలు మీతో పంచుకోవాలంటే, చర్మం కోమలంగా ఉండాలంటే టమోటో, ఎముకలు బలంగా దృఢంగా ఉండాలంటే టమోటో, శరీరంలో రక్తం సరిగా లేనివారు ప్రతిరోజు అంటే ప్రతి ఒక్కరూ రోజు రెండు టమోటోలనైనా తినాలని పరిశోధకులు సూచిస్తున్నారు. అందుకే నన్ను కాపాడండి, మిమ్మల్ని నేను కాపాడుతాను అంటుంది టమోటో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసినా కామెంట్ పెట్టినా ఈ వీడియో మీకు తెలియకుండా ఇంకొకరికి మీకు మీరు చేరవేసిన వారు అవుతారు. దయచేసి మీ సహకారాన్ని, మీ ప్రోత్సాహాన్ని స్వరాగ కోకిల వీడియోస్కి అందించి స్వరాగ కోకిల వీడియోస్ను ముందుకు నడిపించండి.